ఇక మరదలుగా పరిచయమై తనే తనకి సొంతమని త్వరలో పెళ్లి చేసుకోబోతున్నామని ఇక తన తల్లిదండ్రుల్ని అలాగే చెప్పి నమ్మించాలి, లేకపోతే మాత్రం నేను ఇదివరకు యామినిలా మారిపోతాను, ఎవరికి దక్కనని బెదిరించడంతో తన తల్లిదండ్రులు కూడా ఇక్కడ కనకం కూడా పెళ్లి చేయడమే కరెక్ట్ అని అనడంతో ఆ పెళ్లి చేయడానికి సిద్ధపడి తమ కూతురు కోసం వాళ్ళు కూడా నాటకం ఆడటం మొదలు పెడతారు. రాజు ఇంటి దగ్గర ఫుడ్ తింటూ ఉన్న సమయంలో కావ్య భగవంతుడికి దండం పెట్టుకుంటూ నా భర్తని వెనక్కి తీసుకొచ్చుకుంటానంటూ ఉంటే పొలమారిపోతుంది. ఈలోగా తన భార్య తలుచుకుంటుందేమో అనడంతో షాక్ అయిపోయి చూస్తూ ఉండిపోతుంది ఆమెని. భార్య, నా పెళ్ళయిందా? మరెవరూ లేరన్నారు? అదే నీ భార్య అంటే నీకు కాబోయే భార్య అని అర్థం బావా. నేను తప్ప నిన్నెవరు తలుచుకుంటారు? నువ్వు నాకు ప్రాణం, నేను నిన్ను తలుచుకుంటూనే ఉంటాను. నువ్వు పక్కనున్నా సరే నా మనసులో ఎప్పుడూ నీ పేరే జపిస్తూ ఉంటాను అని చెప్పేసి అంటూ కవర్ చేసుకుంటుంది. తన మమ్మీ వైపు కళ్ళెర చూసరికి ఒకసారి షాక్ అయిపోయి పక్కకైతే వెళ్ళిపోతుంది. ఇక్కడ చూస్తే రాజు బ్రతికే ఉన్నాడని చెప్పి కావ్య ఎంత చెప్పినా సరే ఇంట్లో వాళ్ళు రాజు చనిపోయాడని అనుకుంటూ ఉంటారు. భగవంతుడి దగ్గరికి వెళ్ళి శ్రీకృష్ణుడిని ప్రార్థిస్తూ ఉంటుంది కావ్య అయితే, నా భర్త బ్రతికే ఉన్నాడు, నా భర్తని ఈ ఇంటికి తీసుకొచ్చి నేను నేను చూపిస్తాను, ఎక్కడున్నాడో నా భర్త ఏమయ్యాడో దారిని చూపించమని ఆ భగవంతుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. అక్క నమ్మకాన్ని ఎందుకు కాదనాలి? అక్క ఆ భగవంతుణ్ణి నమ్ముతుంది, నా ప్రయత్నం నేను చేస్తాను అని చెప్పేసి అప్పు అనుకుంటూ తను పోలీస్ ఫోర్స్తో ఇంకా వెతికిస్తూనే ఉంటుంది. అలాగే కళ్యాణ్ కూడా అంటూ ఉంటాడు, అప్పు వదిన నమ్ముతుంది అంటే అది నిజమేనేమో అని నా మనసుకి అనిపిస్తుంది, అన్నయ్యకి ఏమీ కాలేదేమో అని ఒక్క క్షణం నాకు ఆలోచన వస్తుంది. ఏదైనా క్లూ దొరికితే అన్నయ్య బ్రతికున్నాడని మనం కూడా నమ్మొచ్చు అని చెప్పేసి ఇక అనుకుంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే అప్పుతో కూడా చెప్తూ ఉంటాడు, చూద్దాం ఆ భగవంతుడి మీద భారాన్ని వేసి మన ప్రయత్నం మనం చేద్దామని చెప్పేసి కళ్యాణ్తో చెప్తూ ఉంటుంది. ఇక్కడ కనకం కృష్ణమూర్తి తన కూతురి భవిష్యత్తు తలుచుకుంటూ కుమిలిపోతూ ఉంటారు. ఏంటయ్యా ఏందయ్యా ఇది, నా కూతురికే ఎందుకు ఇన్ని కష్టాలు, ఎప్పుడు సంతోషంగా ఉన్నారు అనుకునే లోపులోనే పెద్ద కష్టం వచ్చి పిడుగులా దాని నెత్తి మీద పడిపోతూ ఉంటుంది. ఎందుకు కావ్యకి మాత్రమే భగవంతుడు సుఖాన్ని ఇచ్చినట్టే ఇచ్చి వెంటనే దుఃఖాన్ని పరిచయం చేసేస్తూ ఉంటాడు. ఏమో ఎందుకు నా కడుపున పుట్టడమే అది చేసుకున్న పాపమేమో అని చెప్పేసి కృష్ణమూర్తి బాధపడుతూ ఉంటాడు. అలా కనకం కృష్ణమూర్తి ఇద్దరు కూడా కూతుళ్ళ భవిష్యత్తుల్ని తలుచుకుని చాలా తల్లడిల్లిపోతారు. పోనీ ఇద్దరి కూతుళ్ళ భవిష్యత్తు బాగానే ఉంది, ఇప్పుడు కావ్య పరిస్థితి ఏంటి? కావ్య జీవితం ఎటువైపు వెళ్ళపోతుంది? తనకి ఏ అచ్చట ముచ్చట తీరకుండానే తన భర్త దూరమయ్యాడో లేదో తెలియని పరిస్థితి ఏర్పడుతుంది. ఆ కుటుంబం అంతా ఎంతో బాధలో ఉంది అని చెప్పేసి అనుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ కూతురి బాధని తీర్చలేక ఎటు ఏం చేయాలో తొయ్యక వాళ్ళు బాధపడుతూ ఉంటారు. ఇక్కడ అపర్ణ పరిస్థితి కూడా అదే. తన కోడలి నమ్మకం నిజమా? ఇక అందరూ చెప్పిన మాట నిజమా? తన కొడుకు బ్రతికున్నాడా, చనిపోయాడా? ఏది అర్థం కాని పరిస్థితి ఆ కుటుంబానిది. ఇక ఒక పక్క రుద్రాణి అయితే రాజు చనిపోయాడు, రాజు చనిపోయాడు, చనిపోయాడు మనిషిని బ్రతికున్నాడని ఎలా మీరు నమ్ముతున్నారు అని చెప్పి రుద్రాణి పాఠం పాడుతూనే ఉంటుంది. రుద్రాణి గారు, నా భర్తని తీసుకొచ్చి మీ ముందు నిలబెడతాను, నా భర్త బ్రతికే ఉన్నాడు అని చెప్పేసి కావ్య ఎంతగానో అరిచి మరీ చెప్తుంది. ఇప్పుడు కావ్య ముందు ఎవరూ కూడా రాజు చనిపోయాడు అని చెప్పొద్దు, చూద్దాం భగవంతుడు ఎటువైపు మన ప్రయాణాన్ని తీసుకుని వెళ్ళబోతున్నాడో అని చెప్పేసి ఇక అంటూ ఉంటాడు సుభాష్ కూడా. అలా ఆ కుటుంబంలో కన్నీళ్ళకి తప్ప ఇక సంతోషానికి తావు లేకుండా పోతుంది. ఇక్కడ తనే తన మరదల్ని అంటూ తన బ్రెయిన్లో నింపేస్తూ ఉంటుంది. కానీ రాజుకి మనస్ఫూర్తిగా అది నమ్మాలో లేదో అర్థం కాదు. అసలు గతం గుర్తుకు లేని రాజు నిజంగానే అది తన కుటుంబమా కాదా తెలియని అయోమయం పరిస్థితిలో ఉండిపోతాడు. కాకపోతే యామిని అతి ప్రేమ చూపించడం, ఆ కుటుంబం అంతా కూడా తనని ప్రేమగా చూసుకోవడంతో గతం గుర్తులేని రాజు అదే తన కుటుంబమని కాస్త ఫిక్స్ అవుతూ ఉంటాడు. ఇక యామిని కూడా అంతగా నటించేస్తూ అంతగా నమ్మించేస్తూ ఉంటుంది. ఇలా జరుగుతూ ఉండగానే ఇక ఒకరోజు అయితే సరే, ఇలా మనం రోజులు దాటేయడం కరెక్ట్ కాదు, రేపు ఏదో రోజున తన కుటుంబానికి తన గురించి తెలిసే అవకాశం ఉంది, యామినికి అతనికి పెళ్లి చేసేస్తే ఆ తర్వాత ఇక జీవితంలో ఏది జరిగితే అటు జరుగుతుందని చెప్పేసి వాళ్ళు నిర్ణయించుకుంటారు. యామిని కూడా నేను కూడా అదే అనాలి అనుకుంటున్నాను, రేపొద్దున రాజు భార్య తెలుసుకుని వచ్చే ఛాన్స్ ఉన్నా కూడా రాజు నావాడవ్వాలి, నావాడు అయిపోతే ఇక నా నుంచి ఎవ్వరూ రాజుని లాక్కుని వెళ్ళలేరు అని చెప్పేసి యామిని అనుకుంటూ ఉంటుంది. ఇలా అనుకుంటూ ఉన్న సమయంలోనే ఇక పెళ్లి పనులు మొదలు పెట్టాలని చెప్పి నిర్ణయించుకుంటారు. ఇక అలాగే వైదేహి తన భర్త ఇద్దరు కూడా బయటకు అయితే వెళతారు. అలా వెళ్ళేసరికి ఇక వాళ్ళు పెళ్లికి సంబంధించిన ఏర్పాట్లు చేసుకోవడానికి, ముహూర్తాలు పెట్టించుకోవడానికి బయటికి వెళ్ళి వస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇలా మాట్లాడుకుంటూ ఉన్న సమయంలోనే కనకం నడిచి వెళుతూ ఉంటుంది. కనకాన్ని చూసి వైదేహి కారు అయితే ఆపమంటుంది. అలా ఆపేసరికి మీరు మీరు ఆసుపత్రిలో కనిపించారు కదా, అవును, మీరేంటి ఎక్కడికి వెళ్తున్నారు? అదే మీరు ఆ రోజు చెప్పారు కదా మా అమ్మాయికి అతనికి పెళ్లి చేయమని, పెళ్లి ముహూర్తాలు పెట్టించుకుని వస్తున్నాం. ఆ రోజు మీరు మా అల్లుడిని చూడలేదు కదా, రండి మా అల్లుడిని చూపిస్తాను. ఆ తర్వాత మా అమ్మాయి మా అల్లుడు పెళ్లికి మీరు తప్పకుండా రావాలి. మా అమ్మాయి పెళ్లి మీ కారణంగానే జరుగుతుంది. అయ్యో ఇప్పుడు వద్దులేండి, ఇప్పుడు మార్కెట్కి వెళ్తున్నాను, నా మనసు ఏం బాగాలేదు, ఇప్పుడు రాలేను. లేదండి మీరు రావాలి, ఆ రోజు కూడా అలానే మిస్ అయ్యారు, ఒక్క క్షణం మేమే మిమ్మల్ని మళ్ళీ డ్రాప్ చేస్తాము అని చెప్పేసి బలవంతంగా వైదేహి అయితే కనకాన్ని తీసుకుని బయలుదేరుతుంది. కనకం కూడా ఏం చేయలేక ఏంటండి చాలా బాధలో కనిపిస్తున్నారు. నా కూతురికి భర్త చనిపోయాడు, కానీ అది తన భర్త బ్రతికి ఉన్నాడని అనుకుంటుంది. ఏం చెప్పాలో, నా కూతుర్ని ఎలా ఓదార్చాలో తెలియడం లేదు అని చెప్పేసి అంటూ ఉండగానే ఒకసారి షాక్ అవుతారు. ఎవరండి మీ అమ్మాయి అని చెప్పి అంటూ ఉండగానే ఈలోగా డీటెయిల్స్ చెప్తూ ఉంటుంది. ఇక ప్రస్తుతం వీళ్ళకైతే ఇవేం తెలియవు, కాకపోతే ఇల్లు అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి మా ఇల్లు అయితే వచ్చేస్తుంది. మీ గురించి ఇంకొకసారి పూర్తిగా తెలుసుకుంటాను. మీ అమ్మాయి మాత్రం ఇక మళ్ళీ తన గతాన్ని మర్చిపోయి తను మళ్ళీ కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలని కోరుకుంటున్నాం. నిజంగానే అలా అలా నా కూతురు ఎప్పటికీ చెయ్యదు, నాకు తెలుసు. నా కూతురికి నా అల్లుడే ప్రపంచం అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది కనకమైతే. ఈలోగా లోపలికి వచ్చేసరికి కళ్ళ ముందు రాజు కనిపిస్తాడు. ఒక్కసారే షాక్ అయిపోయి నిర్ఘాంతురాలైపోయి నిలబడిపోతుంది. ఇదిగోండి మా అల్లుడు, మా అల్లుడు గతాన్ని మర్చిపోయాడు, ఎవ్వరూ గుర్తుకు లేరు, అందుకే ఇక ఇక్కడే ఉంటున్నాడు అని చెప్పేసి తన అల్లుడిని త ఇక తనకే పరిచయం చేసేసరికి రాజ్ అని చెప్పి ఒక్కసారే కేక వేస్తుంది కనకం. దెబ్బకు యామిని చూసి షాక్ అయిపోయి ఉండిపోతుంది. ఏంటండి రాజ్ అంటున్నారేంటి అని చెప్పి అంటూ తను నా అల్లుడు రాజ్, నా కూతురు బ్రతుకుని నాశనం చేసి ఇక్కడికి తీసుకొచ్చి మీ కూతుర్నిచ్చి పెళ్లి చేస్తున్నారా? అసలు మీరు నిజంగా మంచివాళ్ళు అనుకున్నాను, ఇంత దుర్మార్గులా? ఆ రోజే నా అల్లుడిని చూసుకుని ఉంటే ఈరోజు ఈరోజు నా కూతురికి కష్టం వచ్చేది కాదు. నా అల్లుడిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నదే కాకుండా మీ కూతురికి నా అల్లుడికి పెళ్లి చేయాలని చూస్తున్నారా అంటూ ఒక్కసారి అనేసరికి దెబ్బకు యామిని ఆ కుటుంబం అలాగే రాజుకి కూడా షాక్ అయ్యే ఎదురవుతుంది. రాజు గతాన్ని మర్చిపోవడంతో కనకం వచ్చి ఇలా చెప్పడంతో నిర్ఘాంతుడైపోయి నిలబడిపోతాడు రాజు అయితే. అలా కనకం ఆ ఇంటికి వెళ్ళడంతో రాజు బ్రతికున్నాడన్న నిజం, అలాగే ఇక రాజు కనకం అల్లుడన్న నిజం ఇదంతా కూడా బయటపడి యామినికి ఊహించని షాక్ అయితే ఎదురవబోతుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరిగిపోతుంది. ఇలా జరగాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.